Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు చతుర్దశి అండి. ఈరోజు అనంత పద్మనాభ స్వామి చతుర్దశి సందర్భంగా అందరూ కూడా అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం అనంతాయ నమః. ఈ నామాన్ని మనం జపించడం వలన మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది అండి. అందరూ ఈ నామాన్ని చక్కగా జపించండి. ఓం అనంతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం అనంతాయ. ఈరోజు మంచి మాట అండి. మనం ప్రోత్సాహ బలంతో పాటు జ్ఞాన బలం, బుద్ధి బలంతో ఏదైనా మనం సాధిస్తామండి. చాలామంది మనతో ఉన్న వాళ్ళు నీతో అవ్వదు అనే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకు మనం దూరంగా ఉండాలి. అదే నీతో అవుతుంది, నువ్వు ఇది సాధించగలవు అన్న వాళ్ళతో కనీసం రోజుకు ఒక అరగంట అయినా వాళ్ళతో స్పెండ్ చేయాలండి. మనం చేసే మంచి పనులకు మాత్రమే. కొంతమంది విశ్వాసఘాతకులు ఉంటారు, మనల్ని ప్రోత్సహించి అందులో పడేసి నెట్టేసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. ఏ పనులైతే మన పేరెంట్స్, గురువులు మనల్ని ప్రోత్సహించట్లేదు అది మంచి పని కాదు అని అర్థం. కొందరు చెడుకే ఎక్కువ ప్రోత్సాహం చేస్తారు అండి. చిన్న కథ చెప్తాను. పురాతన దేవాలయం ఒకటి ఉంటుంది అండి. అది వర్షాలకు పడిపోతుంది. 10 సంవత్సరాలైనా కూడా దాన్ని ఎవరు రిపేర్ చేయించరు. ఒక కార్యక్రమంలో వేలాది మంది వస్తారు అండి భక్తులు. అయితే ఆ గుడి చేయించడానికి మీతో ఎంత వీలైతే అంత డొనేట్ చేయండి అంటే వాళ్ళందరి కలెక్షన్ కలిపి 1 లక్ష కూడా కాలేదండి. మంచి చేయడానికి యోగ్యత అనేది ఉండాలి. దాన్ని తీసుకోవడానికి యోగ్యత అవసరం లేదు, కానీ మంచి చేయడానికి మనకి ఉండాలి అండి రాసిపెట్టి. ఇంకా ఒక కృష్ణ టెంపుల్ ఉంటుంది. అది నిర్మాణానికి ప్రతిష్టకి అది వ్యాసరాయలు ప్రతిష్ఠించిన గుడి అన్నమాట. అందులో రుక్మిణి సత్యభామ సమేతంగా మనకు శ్రీకృష్ణుల వారు దర్శనమిస్తారు. అదేవిధంగా ఆదిశేషుడు కూడా ఉంటారండి. బకాసురుడు అనే రాక్షసుడు ఊరి మీద పడి అందరినీ తింటూ ఉంటే ఇక ఊర్లో అతనితో అందరూ కలిసి ఒప్పందం చేసుకొని మా ఇంటి నుంచి రోజుకొకరిని మేము పంపిస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటారు. అప్పుడు పాండవులు కుంతి సమేతంగా అడవుల్లో బ్రాహ్మణ వేషంలో ఉంటారు. అయితే కుంతీమాత భీముడు అర్జునుడు బకాసురుణ్ణి వధించడానికి వెళ్తున్నారు, ఆశీర్వదించు కృష్ణ పరమాత్మ అని చెప్పేసి వేడుకున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్ముడు రుక్మిణి సత్యభామ సమేతంగా వచ్చి ఆశీర్వదిస్తాడండి. అలాగే అక్కడ ఆదిశేషుడి పుట్ట కూడా ఉంటుంది అన్నమాట మనకి. ఇక ఏమవుతుంది అంటే అక్కడ ద్రావిడ లిపిలో ఉంటుంది అన్నమాట. చాలా పురాతనమైన గుడి కాబట్టి ఏం చేస్తారు అంటే వాళ్ళందరూ శాశ్వత పూజకు మీ పేరు పైననే ఇక్కడ రోజు పూజ జరుగుతుంది, మీకు కావాల్సినంత డొనేట్ చేయండి అంటే ఒక్కొక్కరు 5 లక్షలు వేసి చొప్పున ఇట్లా ఇస్తారనమాట. అంత గొప్పగా అక్కడ జరిగిందనమాట. సో అక్కడ ఎలా అంటే ఈరోజు మనం ఉదయం తామర పుష్పం పెట్టామనుకోండి, ఈరోజు మరుసటి రోజు ఉదయం వరకు అది అలాగే ఉంటుంది, వాడిపోదన్నమాట. సో అంత శక్తి ఆ గుడిలో, గర్భగుడిలో నిక్షిప్తమై ఉందండి. సో అందరూ కూడా మంచి చేయాలంటే చాలామంది ముందుకు రారండి, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అది భగవంతుడి ఇచ్చిన యోగ్యత కావాలి మనకి. ఇది ఈరోజు కథ అండి. అనంత పౌర్ణమి అండి. ఆదివారం గ్రహణం వస్తుంది, రాత్రి 1 వరకు ఉంటుందండి. రేపు శతభిష నక్షత్రంలో సూర్యోదయం, గ్రహణం స్టార్ట్ అవుతుంది. ఉత్తరాభాద్రలో గ్రహణం ఎండ్ అవుతుంది అండి. రేపు కుంభరాశి వారికి, మీన రాశి వారికి గ్రహదోషాలు ఉన్నాయి. రేపు దర్భం తెచ్చుకోండి, ఎందుకైనా మంచిది. గోమూత్రం కూడా కొంచెం తెచ్చుకోండి. ఇక రేపు ఉదయం పాటించాల్సిన పూజ, గ్రహణ ప్రభావం మనపై లేకుండా ఉండడం కోసం, కుటుంబ సభ్యుల్లో కోపం తగ్గడం కోసం దుర్గాదేవి ముందు మినప్పిండితో 2 ప్రమిదలు చేసి దీపారాధన చేసి 2 మిరియాలు చేతిలో పట్టుకొని మాపై ఎలాంటి గ్రహణ దోషం ఉండకుండా మా ఇంట్లో కుటుంబ సభ్యులకు కోపం తగ్గాలని సంకల్పించి ఆ మిరియాలను దీపంలో వేసేయండి. ఇక ఈరోజు యోగక్షేమం అండి. ఈరోజు అనంత పద్మనాభ చతుర్దశి సందర్భంగా భార్యాభర్తల అన్యోన్యత కోసం 2 దారాలను 14 చొప్పున ముళ్ళు వేసి మహావిష్ణువు ముందు ఉంచి పూజించి పరస్పరం భార్యాభర్తలు ఇద్దరు కుడి చేతికి కట్టుకోవాలండి. మరుసటి రోజు వాటిని విప్పేసి తులసికోటలో వేయాలండి. మరియు సాయంత్రం లక్ష్మీనారాయణ హృదయ స్తోత్ర పారాయణ చేసిన ఫలితం ఉంటుంది. ఇక వివాహం లేని వారికి వివాహం కోసం పరమేశ్వరుడు ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన వివాహం జరుగుతుంది.